శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి తరపున, మా అందరి తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తను రాజకీయాల్లోకి వచ్చి కేవలం 16 సంవత్సరాలు అయినప్పటికీ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏ నాయకుడు చెరగనటువంటి ఒక ముద్రని దేశ రాజకీయాల్లో వేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 16 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినటువంటి కాలంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి గొప్ప కార్యక్రమాల్ని, గొప్ప సంస్కరణల్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజలకి సంక్షేమ కార్యక్రమాల నుంచి పరిపాలనని ప్రజలకి గడప దగ్గర తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఆయన 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో అనేక సంస్కరణలతో పాటు రాష్ట్రంకు ఉన్నటువంటి అనేక సహజసిద్ధమైనటువంటి వనరులన్నింటినీ కూడా ఉపయోగించుకొని రాష్ట్రంలో 4 పోర్టులు నిర్మాణం చేయాలి, ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలి, 10 ఫిషింగ్ హార్బర్లు కట్టాలి, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ నిర్మాణం చేయాలి, 3 ఇండస్ట్రియల్ కారిడార్లు క్రియేట్ చేయాలి, వాటితో పాటు వేల ఎకరాల ప్రభుత్వ భూముల్ని పరిశ్రమలకి ఉపయోగించుకోవాలని చెప్పి ఆలోచన చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు పిల్లలకి మెరుగైనటువంటి విద్యను అందించాలి, పేదవాడికి మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలని చెప్పి గొప్ప సంస్కరణలను తీసుకొచ్చినటువంటి నాయకుడు జగనన్న. 46,000 పాఠశాలని రాష్ట్రంలో నాడు నేడు కింద బాగు చేసేటువంటి కార్యక్రమం కానీ, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించేటువంటి కార్యక్రమంలో కానీ, పిల్లలకి మెరుగైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రభుత్వ పాఠశాలలో కల్పించేటువంటి దాంట్లో కానీ, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాట్లో కానీ, లేదా పిల్లలకి ఇచ్చినటువంటి ఆ ట్యాబ్స్ విషయంలో కానీ, లేదా పిల్లలకి మెరుగైనటువంటి ఇంగ్లీష్ విద్యను అందించడం కోసం టోఫెల్ శిక్షణ అందించేటువంటి కార్యక్రమాల్లో కానీ, ఇలాగా విద్యాపరంగా అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి, వైద్యం పరంగా 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయాలి, అనేక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వైద్య కళాశాలను కానీ లేదా ప్రభుత్వ హాస్పిటల్ని కానీ మెరుగైనటువంటి వైద్యం కోసం ప్రజలకు ఉపయోగించుకోవాలని చెప్పి వాటిని బాగు చేసేటువంటి కార్యక్రమంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన 5 సంవత్సరాల పదవీ కాలంలో అనేక కార్యక్రమాలు చేసి ప్రజల్ని మన్ననలు సంపాదించినటువంటి గొప్ప నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసమే, ప్రభుత్వంలో ఉన్న ప్రజల కోసమే ఆయన పడినటువంటి తపన ఎప్పటికీ కూడా ఈ చరిత్ర ఉన్నంత వరకు ఎవరు కూడా మర్చిపోరు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అటువంటి గొప్ప నాయకుడి కింద పనిచేసేటువంటి అవకాశం మాలాంటి యువతకు రావడం చాలా ఆనందకరం. ఆయనతో పాటు శాసనసభ్యుడిగా, ఆయన కింద ఆయన మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి జగనన్నకి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ఆయన వెన్నంటే ఉండి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్ని అడుగులైనా వేయడానికి వారి వెంట ఎప్పుడు కూడా లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కోట్లాది మంది ప్రజలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి ఆయన జన్మదినోత్సవ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల తాలూకా ఆశీస్సులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తాలూకా అభిమానం ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని, రానటువంటి కాలంలో ఆయన మరిన్ని పుట్టినరోజులు ఇటువంటి జరుపుకొని ఆ దేవుడి తాలూకా ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆయనకి ఉండాలని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటూ, రానటువంటి కాలంలో మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈ ప్రజలందరి తాలూకా ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి శక్తిని మళ్ళీ ప్రజలందరూ కూడా ఇవ్వాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ సందర్భంగా మరొకసారి ప్రజలందరి తరపున, పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి తరపున జగనన్నకి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, long live Jagananna, happy birthday Jagananna. మీ అందరితో, మీతో పాటు మీ అందరితో పాటు ఎప్పుడు కూడా మీ వెంట నడిచేటువంటి కార్యకర్తలు మీకు ఎప్పుడుగా తోడుగా ఉంటారనేటువంటి ధైర్యాన్ని మరొకసారి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, happy birthday once again Jagananna. Thank you.